అందరికీ నమస్కారం సంవత్సరం ఏప్రిల్ మాసం ఏడవ తేదీ సోమవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేందు నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తుల వారికి శుభయోగాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది అభివృద్ధి కోసం చేసే పనులు విజయాన్ని అందిస్తాయి వ్యాపారంలో లాభాలు ఏర్పడిన తోటి సహకారం లభిస్తుంది ఆటంకాలు తొలగిన మిమ్మల్ని అభిమానించే వారు పెరిగిన ఆర్థికంగా ఒక మెట్టుపైకి ఎదుగుతారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది అదేవిధంగా మీలోని పట్టుదల మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది మానసిక ఆనందం ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు అతిగా ఎవరిని విశ్వసించవద్దు మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఆర్పడిన మనోధైర్యం తగ్గకుండా చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు అవసరానికి ఆదుకునే వారు ఆర్పడిన ఆత్మీయులతో విభేదాలు రాకుండా చూసుకుంటారు ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్ప అవుతారు మీ యొక్క మాట విలువను కాపాడుకుంటారు శ్రమ తగ్గుతుంది విజయ సిద్ధి కలదు గమ్యం చేరే వరకు పట్టు వదిల ఎటువంటి సమస్యనైనా బుద్ధిబలంతో ఇట్టే పరిష్కరిస్తారు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడిన అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క ధైర్యం గొప్పవారిని చేస్తుంది వ్యాపారం వృద్ధి చెందుతుంది ధనలాభం ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు గొప్ప వారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కర్యాలను అందుకుంటారు సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు ఆటంకాలు తెలుగును శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఒత్తిడి పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు అదేవిధంగా ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది కుటుంబ సౌఖ్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు వివాదాలలో తలదూర్చవద్దు ఆర్థిక శ్రమ పెరగకుండా చూసుకుంటారు మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు సున్నితంగా వ్యవహరిస్తే అన్ని సర్దుకుంటాయి మీ యొక్క కృషి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది బంధుమిత్రుల మధ్య సహకారం ఏర్పడుతుంది అదేవిధంగా సుఖ సౌక్యాలు ఏర్పడిన వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారి వలన చేకూరుతుంది చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు కుటుంబ శ్రేయస్ కోసం చేసే పనులు విజయవంతం అవునం అధికారుల మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ధనయోగం ఏర్పడుతుంది ప్రయాణాలు ఫలిస్తాయి పనుల్లో జాప్యం జరగకుండా జాగ్రత్త వహిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు కుటుంబ బాధ్యతలు పెరిగిన మీ యొక్క అంచనాల నుంచి విలువైనటువంటి వస్తువుల విషయంలో జైగ్రత్త అవసరం అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు మనోబలంతో విజయాలను అందుకుంటారు గుర్తింపు లభిస్తుంది ఆత్మీయుల సలహాల వలన మేలు చేకూరుతుంది బంధుమిత్రుల ఏర్పడిన దగ్గర వారి సహకారంతో మేల ఫలితాలను అందుకుంటారు మొదలు పెట్టిన విజయవంతంగా పూర్తి చేస్తారు బుద్ధి బలంతో సమస్యలు తెలుగును గొప్ప వారితో పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారిని కలుపుకొని పోవడం ద్వారా మేలు చేకూరుతుంది బంధుమిత్ర అనుకూలత ఏర్పడుతుంది అదృష్టవంతమైనటువంటి కాలం చెప్పవచ్చు ఆర్థిక యోగాలు ఏర్పడడం అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగును అదే విధంగా ప్రశంసలు లభిస్తాయి మంచి పేరును సంపాదిస్తారు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది వ్యాపారంలో ఆటుపోట్లు తెలుగునం ఉద్యోగాలలో ప్రోత్సాహకాలు అందిన సోదరులతో స్థిరాస్తి వివాద కొలిక్కి వస్తాయి ఆకస్మిక ధనలాభ సూచనలు ఏర్పడిన నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు వ్యాపారం మరింత పుంజుకుంటుంది గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చిన సోదరుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన అవకాశాల సంఘంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన బంధుమిత్రుల నుంచి వస్తువులు బహుమతులుగా ఏర్పడిన నిరుద్యోగులకు ఆనందంగా ముందుకు సాగుతారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు సంతాన విషయాలపై సంతృప్తి ఏర్పడుతుంది వ్యాపారం లాభసాటిగా సాగిన నూతన బాధ్యతలు పెరిగిన ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది అవసరానికి సన్నిహితుల సహాయ సహ నిదానంగా చేస్తారు కీలక తీసుకుంటారు ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి తులారాశి వారు శ్రీరామనామం జపించడం ద్వారా శుభ ఫలితాలు కలుగున అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం